హాయ్ హలో అండి, welcome to Sri Srinivasa Kanchi sarees, Rajahmundry Tadithota P S U complex అండి. ఇప్పుడు అంతా ట్రెండ్ అంతా వింటేజ్ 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 అని అంటున్నారు కదండి. ఇప్పుడు ఆ వింటేజ్లోనే మనకు ఆ బార్డర్స్ అన్నీ కంచి బార్డర్స్ అన్నీ రెగ్యులర్ అయిపోయాయి కదండి. దాంట్లోనే మీకు ప్లెయిన్ బార్డర్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఐటమ్స్ తీసుకొచ్చామండి వింటేజ్లోనే. ఈ ఐటమ్ అంతా అదేనండి, వింటేజ్లోనే మనకు ప్లెయిన్ బార్డర్ అనమాట. ఇదంతా లైట్ వెయిట్ అండి, ప్యూర్ సిల్క్ మార్క్ ఐటమ్ ఇదంతానే. వీటిలో చెక్స్ ఉంటాయండి, బుటీస్ ఉంటాయి, ప్లెయిన్ బార్డర్స్ ఉంటాయి, బార్డర్లెస్ ఉంటాయి, కంచి బార్డర్ ఉంటాయి, స్మాల్ బార్డర్ ఉంటాయి. అన్నీ చాలా డిజైన్స్ దింపామండి. ఇప్పుడు ఈ వెడ్డింగ్ సీజన్కి అంతా మొత్తం వింటేజ్ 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 అని అడుగుతున్నారు చాలామంది. ఇప్పుడు ఆ కాన్సెప్ట్లోనే చాలా వెరైటీ తీసుకొచ్చాం. ఇదిగోండి, పింక్కి గ్రీన్ బార్డర్ అండి, గ్రీన్ పళ్ళు, గ్రీన్ బార్డరు. కలర్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అన్నీని. ఇదిగోండి, ఇది టమోటా పింక్కి ఆనంద కలర్ బార్డరు, చాలా లైట్ వెయిట్ అనమాట. వింటేజ్లోనే కొంచెం యూనిక్ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇప్పుడు దాన్ని చూడండి, ప్లెయిన్ బార్డర్ వచ్చేసింది, కింద లైన్ లేకుండా. దీనికి పైన కింద బార్డర్ వస్తుంది, చిన్న లైన్స్ వస్తాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కాన్సెప్ట్ అండి. చాక్లెట్ కలర్కి ఆనంద బ్లూ, ఇది లైన్స్ బార్డర్ వస్తుందండి. వింటేజ్లోనే లైన్స్ బార్డర్. అన్నీ కూడా ప్యూర్ సిల్క్ మార్క్ ఉంటాయండి. వింటేజ్ వింటేజ్ అని చాలామంది అడుగుతున్నారు. వింటేజ్లోనే మేము యూనిక్గా కలెక్షన్స్ తీసుకొచ్చాం. అన్నీ కూడా piece to piece different different items ఉంటాయి. ఇదిగోండి, మీకు యూట్యూబ్ ఛానల్లో ఎవరు ఇంతవరకు ఎవరు చూపించని రకాలు మేము చూపిస్తూ ఉంటామండి. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చా ఇలాంటి ఐటమ్స్ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉంటామండి. అన్నీ కూడా ప్యూర్ టు ప్యూర్ సిల్క్ మార్కే ఉంటాయండి. ఇదిగోండి, లక్స్ గ్రీన్కి చిల్లీ రెడ్, బాబా చాలా బాగుందండి ఇది. లెమన్ గోల్డ్కి పర్పుల్ అండి, చాలా ఎక్సలెంట్ కలర్ ఇది. అందరూ ధర్మవరం కంచిపట్టు ధర్మవరం కంచిపట్టు బరువులు చూసి చూసి మీకే బోరు కొట్టుంటుంది. ఇప్పుడు మా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకే తెలుస్తుంది మా ఐటమ్ మా కలెక్షన్ ఏంటనేది. ఇది చూడండి, ఈ బార్డర్ వచ్చేసరికి లైన్స్ బార్డర్.
కలర్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది చూడండి. మీకు ఇప్పుడు చూపిస్తుంది కేవలం ఒక కాన్సెప్ట్ డిజైన్లో మాత్రమేనండి. ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్. ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క వీడియో అనేది మేము పెడతాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెరైటీ వెరైటీ డిజైన్స్ అన్ని మీరు చూడొచ్చు. ఇదిగోండి, ఇదిగోండి కలర్ చార్ట్ ఇది. అసలు మీకు ఒక కలర్కి ఒక డిజైన్కి సంబంధం లేకుండా ఉంటాయండి ఇవన్నీ. చూడండి కలర్స్ ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. మీరు పెద్ద పెద్ద మాల్స్కి వెళ్ళినా ఇలాంటి కలెక్షన్ దొరకదు. ఒక పీస్ రెండు పీసులు దొరుకుతాయి. మా దగ్గర చూడండి ఎన్ని కలర్స్ ఎన్ని కలర్ పీసెస్ ఉన్నాయో. ఇదిగోండి. ఒక డిజైన్లోనే మీకు ఇంత కలర్ చార్ట్ ఇచ్చామండి. చాలా వెరైటీ ఉంటుంది. ఎవరన్నా ఈ ఐటెం డైరెక్ట్గా చూడాలనుకుంటే మా రాజమండ్రి చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా సరే రాజమండ్రి శ్రీ శ్రీనివాస కంచి శారీస్, తాడితోట పిఎస్వి కాంప్లెక్స్ అండి. మా షాప్కి వచ్చి ఒకసారి విజిట్ చేసి ఈ ఐటమ్ అంతా ఒకసారి చూడండి. మీకే ఐటమ్ గురించి బాగా క్లియర్గా తెలుస్తుంది. ఓకే అండి, thank you.